Hi friends, welcome to MLA Varanasi Surya. Prakash Raj అనే వ్యక్తి మీద ఇన్ని రోజులు ఖచ్చితంగా కొంత గౌరవం ఉండేది. ఎందుకంటే ఒక మంచి ఆర్టిస్టు, చాలా ఎక్స్ట్రాడినరీగా యాక్ట్ చేస్తాడనే ఒక రెప్యుటేషన్ ఉండేది. ఎన్నో విషయాలు డిస్కస్ చేశాడు. కానీ రీసెంట్గా తిరుపతి లడ్డు మీద వీడు చేసిన, వీడు అని ఎందుకుంటున్నా అంటే గౌరవం పూర్తిగా పోగొట్టుకుంటే డిస్కషన్స్ ఇలాగే ఉంటాయి. వీడు చేసిన కామెంట్లు నిజంగా బాధ అనిపిస్తుంది. అంటే తిరుపతి లడ్డు ఇష్యూలో జరుగుతున్నది ఏంటి? కల్తీ జరిగిందిరా బాబు, ఈ జగన్ బాబు చేసిన పనికిమాలిన పనుల వల్ల తిరుపతి లడ్డు అంత, అంటే మనం చాలా పవిత్రంగా చూస్తాం తిరుపతి లడ్డుని. అలాంటి తిరుపతి లడ్డు విషయంలో ఈ జగన్ రాక్షస పాలన వల్ల తిరుపతి టార్గెట్గా కూడా ఇంత దారుణాలు జరిగాయని చెప్పేసి అందరూ షాకింగ్లో ఉంటే, ఈ ప్రకాష్ రాజు గారి గోల ఒకటి, కులాలను మతాలను రెచ్చగొట్టద్దు, కేంద్రంలో మీ స్నేహితుల్ని అడ్డు పెట్టుకుని కులాలను మతాలను రెచ్చగొట్టద్దు, ఏదైనా కల్తీ అయి జరిగి ఉంటే ఎంక్వైరీ చేయండి అయ్యి అని చెప్పేసి ఏదో వాగాడు. ఇక్కడ కులాలు మతాల ఇష్యూ ఏముంది, డిస్కషన్ ఏముంది, కామన్ సెన్స్ ఉందా వీడికి? ఏ కామన్ సెన్స్ లేకుండా ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. ఎస్పెషల్లీ pavankalyan గారు ఎవరేం చెప్పినా కూడా, అంటే ఎవరేం డిస్కస్ చేసినా కూడా ఏ కామెంట్ చేయడనే ధైర్యంతో pavankalyan గారిని టార్గెట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి నా కొడుకు, నోరున్న ప్రతి నా కొడుకు pavankalyan గారి నుంచి మాట్లాడమే. ప్రకాష్ రాజ్ని ఇన్ని రోజులు తెలుగు సినిమా ఇండస్ట్రీ బ్యాన్ చేస్తే బాగుండని చాలామంది అన్నారు. కానీ ఇప్పుడు బ్యాన్ చేసేయాలి నా కొడుకుని. తెలుగు సినిమా ఇండస్ట్రీ కాదు, అన్ని లాంగ్వేజ్లు బ్యాన్ చేస్తే దరిద్రం పోద్ది. ఇలాంటి ఎదవలు ఏంటి, నాకు ఏ లాంగ్వేజ్లో ఎక్కడో చోట క్యారెక్టర్లు వస్తాయి, ఎక్కడో సంపాదన ఉంటుందనే ధైర్యం
ఎలా పడితే అలా వాగేస్తున్నారు, ఎవరి మీద పడితే.